బీజేపీ వాళ్ళు చేసిన అభివృద్ధి మీద, సంక్షేమం మీద చర్చ పెట్టకుండా బజరంగ్ దళ్ మీద, శ్రీరాముని మీద, హనుమాన్ మీద, లేదంటే ఇతరత్ర హిందూ సాంప్రదాయాల మీద వివాదాస్పద అంశాలు తెర మీదకి తెచ్చి రాజకీయ లబ్ధి పొందాలని ఈ 8 సంవత్సరాలుగా చూసిన చరిత్ర భారతదేశ ప్రజలందరూ చూసిండ్రు. ఇలా వాళ్ళు ఇష్యూ చేయాలని చూస్తున్నారు బజరంగ్ దళ్ నిషేధం అనేది. రేపు బీజేపీని నిషేధించే పరిస్థితి వస్తుంది. అక్కడ కర్ణాటకలో బీజేపీని నిషేధించిండ్రు ఆల్మోస్ట్ ఆల్. ఎక్కడ చూసినా కూడా ఏమి రిజల్ట్స్ వచ్చే పరిస్థితులు లేరు. దాదాపు 33-45 మధ్యన ఉన్న పరిస్థితుల్లో ఒక అసహనంతో ఈ చర్చను తెర మీదకి తేవడం అనేది బీజేపీ ఎప్పుడు కూడా ఆడే ఆటనే. ప్రత్యేకించి భారతదేశ ఎన్నికలు ప్రధానమైన ఘట్టం వచ్చినప్పుడు ప్రధానమంత్రే నన్ను చంపడానికి ప్రయత్నం చేసిందని ఒక విష ప్రచారం చేస్తారు. అందుకని ఖర్గే గారు ఆయనను విషనాగ్గా ప్రకటిస్తే దాన్ని వివాదం చేయాలని చూసిండ్రు. ఇప్పుడు బజరంగ్ దళ్ నిషేధిస్తామనే అంశాన్ని తెర మీదకి తెచ్చి, అసలు ఫస్ట్ కర్ణాటకలో మీరు గతంలో కూల్చిన ప్రభుత్వం తర్వాత మీరు ఏం అభివృద్ధి చేసిండ్రా భయ్ అంటే చెప్పుకునే స్థాయి లేని, చెప్పుకునే పనులు లేని బీజేపీ ఇలాంటి చీప్ రాజకీయాలకు తెరలేపుతున్న పరిస్థితిని కర్ణాటక ప్రజలే కాదు యావత్ భారతదేశ ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఎన్నికలకు, రాజకీయాలకు మతం తప్పితే, విద్వేషం తప్పితే ఎంచుకున్న మార్గం ఇంకొకటి లేకపోవడం అనేది అలా ప్రధానమైన సమస్యగా బీజేపీకి మారింది. ఎన్నో రోజులు విద్వేషాలతో రాజకీయాలు చేయలేం. ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టే, మత విద్వేషాలు రెచ్చగొట్టి, కుల విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా ఇలా బతకాలని చూస్తున్న బీజేపీకి ఇలా ప్రజలే స్వచ్ఛందంగా నిషేధించే రోజులు వచ్చినాయి కాబట్టే ఆ వణుకు పుట్టింది బీజేపీలో. పూర్తిగా బీజేపీ పూసాలు కదిలే రోజులు భవిష్యత్తులో ఉన్నాయని భావించిన తర్వాతనే కర్ణాటకలో ఓటమి జరిగితే ఏ విధంగా మాకు నష్టం జరుగుద్దో వాళ్ళు ఊహిస్తున్నారు. రేపు తెలంగాణలో అధికారంలోకి వస్తుంది, సౌత్లోనే కాదు మొత్తం యావత్ భారతదేశంలో కూడా బీజేపీ మీద వస్తున్న వ్యతిరేకతను తట్టుకునేందుకే బజరంగ్ దళ్పై నిషేధం చేస్తే, లేకపోతే ఇంకో దానిపై నిషేధం చేస్తే, సంఘ విద్రోహంగా పనిచేసినా, లేకపోతే ప్రజా వ్యతిరేకంగా పనిచేసినా, రాజ్యాంగ వ్యతిరేకంగా పనిచేసినా కూడా వాళ్లకు ఎలాంటి నిషేధాలుంటే గతంలో ఆర్ఎస్ఎస్ని నిషేధించిన చరిత్ర ఉంది కదా. అందుకనే కదా వాళ్ళు భయపడి ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క విగ్రహాన్ని అత్యంత ఎత్తుగా పెట్టింది, వారే దాన్ని నిషేధించింది. కాబట్టి ప్రజలకు అనుకూలంగా ఉన్న వాళ్ళు ప్రజలే ఆదరిస్తారు. ఇలా డిస్క్వాలిఫికేషన్ చేస్తే రాహుల్ గాంధీ గారిని మీరేమైనా చేయగలుగుతుండ్రా?
కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ఉండలేక బీజేపీ చేస్తున్న ఒక విష ప్రచారంగా దీన్ని కాంగ్రెస్ పార్టీ చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.